హలో హాయ్ అండి, welcome to Roshan Roshan జాతుకోల farm.
అందరికీ ముందుగా హ్యాపీ దివాళీ అండి. కొంచెం బిజీగా ఉండి వీడియోస్ అయితే కొంచెం డిలే అవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరోజు వీడియోస్ వస్తాయండి. అందుకనే ఈరోజు దివాళీ కాబట్టి దివాళీ స్పెషల్గా ఒక వీడియో చేద్దామని అప్పటికప్పుడు అనుకోని చేయడం జరిగిందండి. టూ టాప్ క్వాలిటీ, అస్సలు క్వాలిటీ దగ్గర అస్సలు తగ్గేదేలే, అలా ఉంటాయి పిల్లలు చేసి అసలు టూ టాప్ క్వాలిటీలు అండి. చాలామంది చాలా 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 ఫోన్స్ వస్తున్నాయండి, వీడియో పెట్టక ఒక వన్ వీక్ అయినా కానీ అన్నా పిల్లలు పెట్టట్లేదు అన్నా పెట్టండి అన్నా అని చెప్పి చాలామంది మన కస్టమర్లు మన మన సబ్స్క్రైబర్లు మన మీద చాలా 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 అభిమానంతో ఫోన్లు చేస్తున్నారు. అందరికీ thanks అండి. మనకు ఎవరైతే ఫోన్ చేశారో వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. దయచేసి చూడండి వీడియో వీడియో చివరి దాకా చూడండి. వీడియో చివరి దాకా చూస్తే మనం పెట్టిన క్వాలిటీ అనేది అర్థమవుతుంది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. పది పిల్లల బ్యాచ్, అస్సలు క్వాలిటీ చూడండి, అస్సలు ఫుల్ రిచ్ వాటం, ఫుల్ రిచ్ వాటం, ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు. అస్సలు మనం చెప్పడం కాదండి క్వాలిటీ గురించి. ప్రతి ఒక్క పిల్లను వీడియోలో చూపించడం జరిగింది. పది పిల్లలు ఉంటాయండి, ఖచ్చితంగా చూడండి. పది పిల్లల బ్యాచ్. వీటి వయసు వచ్చేసి ఒక మూడు నెలలు, దగ్గర దగ్గర ఒక మూడు నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ఏరియాలకు అస్సలు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అబ్బబ్బబ్బ అసలు చూడండి, కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. రసంగులు ఉన్నాయి, గీరువాలు ఉన్నాయి, కాకులు ఉన్నాయి చూడండి. మల్టీ కలర్స్ అనమాట. మల్టీ కలర్స్ పిల్లలు అయితే అస్సలు ఏమా ఉంటాయి, అస్సలు మిస్ అవ్వద్దండి. ఆ పిల్లలైతే చూడ అబ్బబ్బబ్బబ్బ అసలు చూడండి ఆ వాటాలు కానీ ఆ బాడీలు చూడండి, ఆ వెన్నుబారు చూడండి. అసలు ముందు అంతంత బారు ఉంటాయి పిల్ల, ఒక్క పిల్ల వచ్చి అంతంత బారు ఉంటుంది, సూపర్గా ఉంటాయండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bro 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 like bro, పోతా పోతా ఒక లైక్ కొట్టు bro.
Thank you friends.
Thank you.
Thank you.